Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. రా రా ఇంకొక రా ఏ రాజకీయం వైపు పులివెందుల తిరగబడుతూ ఉందా అనే అంశంపై విశ్లేషణ. పులివెందుల రాజకీయం రాజా టీవీగా కొనసాగింది. ఇద్దరు ముఖ్యమంత్రులుగా కొనసాగిన రాజకీయ గడ్డ. మరి ఈ గడ్డకు గడ్డు కాలం ఆరంభం అయ్యిందా అనే అనుమానం రాక మానదు. రాజారెడ్డి రాజీ లేని పోరాట రాజకీయం, రాజశేఖర్ రెడ్డి రాటు తేలిన రాజకీయం, రంకెలేసిన రాజకీయం రంగు మారుతోందా? పులివెందుల ప్రజానికం తిరగబడుతోందా? తండ్రి రాజారెడ్డి, కొడుకు రాజశేఖర్ రెడ్డిల రాజకీయాన్ని రంగు మార్చే రాజకీయం చేసిన జగన్ కుటుంబ జగడ రాజకీయమే కారణం అయ్యిందా? ఒకప్పుడు రాజారెడ్డికి ఎదురు తిరిగి జెండా నాటాలి అంటే నాటు తుపాకీ చేపట్టాల్సిన పరిస్థితి, రాజశేఖర్ రెడ్డిని ఎదిరించాలి అంటే వేట కొడవళ్ళు పట్టాల్సిన పరిస్థితి. నాటు తుపాకీ పోయే, వేట కొడవళ్ళు పోయే, వెరసి వైఎస్ రాజకీయం వేస్ట్ రాజకీయం అనే దుస్థితికి తెచ్చాడు జగన్. దీనికంతా జగన్ రెడ్డే కారణమా, జగడ రాజకీయమే కారణమా అని పులివెందుల జనాని జనాలు చర్చించుకోవడం గమనార్హం. ఓట మెరుగని కుటుంబం, ఓరి నాయనా ఇదేంది కుళ్ళు రాజకీయం, కూలిపోతున్న రాజకీయం. ఎన్నికలు అంటే ఎనలేని అభిమానం చూపే పులివెందుల జనాలు వీళ్ళెంత అని జంకు లేని జనాలు. జనాలది ఏముంది, అంతా జగన్నాట జగన్నాటక రాజకీయమే. అందుకే అలుసయ్యారు వైఎస్ కుటుంబీకులు. అటకెక్కే పరిస్థితి రాజకీయాన్ని కొనసాగించుకున్నారు. దీన్ని ఆసరాగా తీసుకున్నాడు వైఎస్ కుటుంబీకులపై బాగా వేశాడు, పాచికలు చేత పూనాడు, చేయాల్సిందంతా చేస్తూ ఉన్నాడు. రా పోయింది అంటే రాజారెడ్డి, రా పోయింది అంటే రాజశేఖర్ రెడ్డి, రా వచ్చింది అంటే బీటెక్ రవి రాజకీయం. రెండు రా రాలకు తీసిపోకుండా రాటు తేలిన రాజకీయం చేస్తున్నాడు రవి. ఎమ్మెల్సీ అయ్యాడు, కుటుంబంలో జెడ్పీటీసీ పదవిని దక్కించుకున్నాడు. స్థానిక సంస్థలు సరైన జవాబు అంటున్నాడు. వచ్చే ఎన్నికల్లో మున్సిపాలిటీ మాదే అంటున్నాడు.
నేనే పులివెందుల ఎమ్మెల్యే అనే పేరు తెచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇదంతా ఓట ఓటమి ఎరగని, ఓటమి చవిచూడని బలమైన పులివెందుల వైఎస్ కుటుంబీకుల బలమైన నాయకులతో పోరాటం చేస్తూ ఓటమిని చవి చూపిస్తూ ఉన్నాడు బీటెక్ రవి. ఇంకా చూస్తారు అంటూ చాటి చెప్పే రాజకీయం వైపు అడుగులు వేస్తూ ఉన్నాడు బీటెక్ రవి. ఇది బలుపు అంటున్నారు వైఎస్ కుటుంబీకులు, ఇది బలం అంటున్నాడు బీటెక్ రవి. వీరి ఇరువురి బలమో బలుపో తేల్చాల్సింది ఎవరు? పులివెందుల జనాలే కదా. జనాలు మాత్రం ఇంకా జంకుతున్నారు మా ఏటుకు అనుకుంటున్నారు వైఎస్ కుటుంబీకులు. జనాలు మేము జంకలేదు, జగన్ను నమ్మలేదు అంతే, బీటెక్ రవినే నమ్మాం అంటున్నారు. నిన్న మొన్న రాబోయే కాలంలో ఇందుకు చేరికల్లో కండువాల మార్పుల్లో మేమే ముందు ముందున్నాం అంటున్నారు తెలుగు తమ్ముళ్ళు. అది కూడా బీటెక్ రవి సారథ్యంలో ముందుకు వెళ్తున్నాం అంటున్నారు. వచ్చే పులివెందుల రాజకీయం కాలమే సమాధానం ఏ విధంగా చెబుతుందో వేచి చూద్దాం.